ఓకే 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 గత పదిహేను నెలలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రకరకాల గలీజైన డేషన్ తీసుకోవడం జరిగింది కానీ అన్నిటికన్నా గలీజైన డేషన్ ఈ పీపీపీ మోడల్ ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ ఇది అంటే ప్రైవేటైజేషన్ చేయాల్సిన దగ్గర చేయండి కానీ మెడికల్ కాలేజెస్ ప్రై మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయడం అనేది చాలా చాలా అన్యాయం అది మన మన గవర్నమెంట్ వచ్చినప్పుడు జగన్ అన్న ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చింది విద్యా వైద్యం డే అది అందరికీ అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ పెట్టడం జరిగింది ఈ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్లో ఆల్మోస్ట్ ఒక ఐదు ఫంక్షన్లు ఉన్నాయి ఇంకా ఒక రెండు రెడీగా ఉన్నాయి ఆపరేషన్లకి ఒక ఐదు నుంచి ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం పదిహేను మెడికల్ కాలేజెస్ రెడీ అవుతాయి ఈ పదిహేను మెడికల్ కాలేజెస్ రెడీ అవడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారో అది బహుశా ఈ ఈ గవర్నమెంట్ దాన్ని గమనించట్లేదు సో దయచేసి మా సైడ్ నుంచి మా ఉదయగిరి కాన్స్టెన్సీ సైడ్ నుంచి ఈ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే ఈ పీపీపీ మోడల్ అని మాత్రం తీసేసేయండి దిస్ ఇస్ నాట్ ద రైట్ యాటిట్యూడ్ సో మా ఓన్లీ రిక్వెస్ట్ ఈ పీపీపీ మోడల్ అసలు రద్దు చేయాలి థ్యాంక్ యూ